విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఇప్పుడిప్పుడే భారతదేశానికి బాగా పెరుగుతూ ఉన్నాయి. ఈ విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎందుకు వస్తాయంటే ఇక్కడ వివిధ సెక్టార్లలో అంటే వివిధ రంగాలలో పెట్టుబడులు పెట్టడానికి తయారీ రంగం ప్రధానమైనటువంటి అంశం. మనకి ఔషధాల తయారీ, అట్లాగే రక్షణ సామాగ్రి తయారీ, తర్వాత ఈ మధ్య కాలంలో వైద్య పరికరాల తయారీ, ఇట్లాంటి వాటి మీద అత్యధికంగా కాన్సన్ట్రేట్ చేశాం. గతంలోనూ ఉన్నాయి, ఇప్పుడు అయితే ఎఫ్డిఐలు ఎక్కువగా నమ్మకం ఆధారంగా వస్తూ ఉంటారు. గతంలో ఏంటంటే ఉగ్రవాద కార్యకలాపాలను అడ్డం పెట్టి అంటే జరుగుతూ ఉంటాయి అక్కడక్కడ, దానిని ఇన్సెక్యూర్డ్ జోన్ కింద చూసేటువంటి వాళ్ళు విదేశాలకు సంబంధించినటువంటి. రెండో పక్కన కరప్షన్, ఇక్కడ ఎవరన్నా ఒక ఇండస్ట్రీ పెట్టడానికి వస్తే పై అధికారి నుంచి కింద అధికారి దాకా ఏడెనిమిది దశల్లో మామూళ్ళు, ఇంకోవైపున ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోలేకపోవడం. అట్లాంటి స్టేజ్ నుంచి ఇప్పుడు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఇండియాకి పెరుగుతున్నాయి. ఎందుకంటే రాష్ట్రాలన్నీ కూడా సీరియస్గా తీసుకున్నాయి. ఒక ఆంధ్రప్రదేశ్లో లోకేష్ చేసే ఎఫర్ట్ కావచ్చు, తెలంగాణలో కేటీఆర్ చేసేటువంటి ఎఫర్ట్ కావచ్చు, వాస్తవంగా అటు చంద్రబాబు ఇటు కేసీఆర్ వాళ్ళకి వెనకాల ఉంటారు. అట్లాగే ఇంతకుముందు జయలలిత ఉన్నప్పుడు తమిళనాడు, ఇప్పుడైనా సరే తమిళనాడు కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, వీళ్ళందరూ కూడా అన్ని రాష్ట్రాలు, ప్రత్యేకించి దక్షిణాది రాష్ట్రాలు, అటు నార్త్ కూడా ఇప్పుడు పోటీ పడుతుంది. అందరూ కూడా స్వయంగా గతంలో ఎవరు అధికారుల పని అనుకునేవాళ్ళు, అట్లా కాకుండా ఇప్పుడు స్వయంగా రాజకీయ నేతలైనటువంటి మంత్రులే విదేశాల్లో ఉన్నటువంటి ఆ పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళతో సంప్రదింపులు జరుపుతున్నారు. వా అదే సందర్భంలో ప్రభుత్వం, భారత ప్రభుత్వమే స్వయంగా దగ్గరుండి మానిటరింగ్ చేస్తున్నటువంటి నేపథ్యం, ప్రభుత్వం మన మార్కెట్ని ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి లోపాలలో ఉన్నటువంటి వాటిని ఒకటొకటి సార్ట్అవుట్ చేసుకురావడం, ఒక జిఎస్టీ సిస్టమ్ వచ్చిన తర్వాత బహుళ పన్నులు అనేటువంటి విధానం ఆగిపోవడం, అట్లాగే ఇతరత్ర అంశాలు ఒక్కొక్కటి సెట్ అవుతూ రావడం, బినామీ ఆస్తుల చట్టం రావడం లాంటి వాటి తర్వాత క్రమంగా మార్పు వచ్చింది. దాని పర్యవసానం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఈ ఏడాది రెండు వేల పద్దెనిమిదిలో చైనాని క్రాస్ చేశాం. చైనాకి రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై రెండు బిలియన్ డాలర్ల ఎఫ్డిఐలు వస్తే ఇండియా ముప్పై ఎనిమిది బిలియన్ డాలర్ల ఎఫ్డిఐలు సంపాదించింది. అంటే ఇంతకుముందు చైనాకే అందరూ పోయేవాళ్ళు, మనం కూడా ఇండియాకు కూడా అత్యధిక సరుకులు మనం చూస్తుంటాం, లైట్ల దగ్గర నుంచి అనేక రకాల, చివరికి దీపావళి మందు సామాన్లు కూడా మనం చైనా నుండినే దిగుమతి చేసుకున్నాం. ఆ స్టేజ్ నుండి ఇప్పుడు చైనా వైపు నుంచి మన వైపుకి టర్న్ అవ్వడం అనేటువంటిది ప్రారంభించింది. చైనా అది క్రమంగా తగ్గుముఖం పడుతూ ఉంటే ఇండియాది క్రమంగా పెరుగుతూ వస్తుంది. తద్వారా భవిష్యత్తులో విదేశీ పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి భారతదేశం అనేటువంటిది ఒక మంచి ప్లేస్ అనేది గమనించడం ప్రారంభించారు. దాని పర్యవసానమే ఇప్పుడు మనం చైనాని క్రాస్ చేయగలిగాం. ఇది భవిష్యత్తులో దీనివల్ల ఏం జరుగుతుంది ఇండియాకి అంటే పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు వస్తాయి. ఇండస్ట్రీ ఇక్కడ పెట్టారంటే ఆటోమేటిక్గా ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడమే కదా. ఆ విధంగా దేశానికి సంబంధించినంత వరకు చాలా వరకు ప్రయోజనకరమే.